రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మీకు వినిపించబోతున్న కథ గియాల గిట్ల అయితంది. ఈ కథని ప్రముఖ కథా రచయిత దాసరి మోహన్ గారు రచించారు. ఈ కథని వారి రాళ్ల కుచ్చ అనే కథా సంపుటి నుంచి తీసుకున్నాను. కథా శీర్షిక గియాల గిట్ల అయితంది. రచన దాసరి మోహన్, వినిపిస్తున్నది రోహిణి వంజారి. సూర్యుడు పొడవలేదింకా. సూర్యుడు మొదట లేచి అందర్నీ నిద్రలేపాలి కదా. విరిగిన కిటికీ సందులో నుంచి కొన్ని కిరణాలను ముఖం మీద జల్లి రోజు పొద్దుగాల లేపేది సూర్యుడే సుమి. ఇప్పటికే సుర్రుసుర్రుమనాలి మరి. గియాల సూర్యుడు ఇంకా రాలేదు ఎందుకో. తూర్పు ఏమైనా విసికిందా? ఎప్పుడు నా వైపేనా అని ఎక్కడా సోటు లేనట్లు నా దగ్గరికే వస్తావని బెట్టు చేసిందా ఏమి? ఏదైనా ఒప్పించి సూర్యుడు రావాలిగా. దేవుడి ధర్మం తప్పితే ఎలా? గేందో గియాలా గిట్లయితంది. సేతి గడియారం ఆగింది మళ్ళీ. అత్తారోళ్ళు పెళ్లిలా పెట్టిన గడియారం ఎప్పుడు ఆగుతుందో ఎప్పుడు నడుస్తుందో దానికే తెల్వదు. ఎన్ని పట్టీలు తెగిపోయాయో లెక్కలేదు. పట్టీలు మారుస్తున్నా కానీ కొత్తది కొనలేదు. మారం చేసినప్పుడల్లా పాతిక పెట్టి కదిలేటట్లు చేయడం తప్ప ఎలిసిపోయినా వదిలిపెట్టలేదు. గడియారం ముళ్ళు చేసే సప్పుడు లక్ష్మి గుండె సప్పుడులాగా అనిపిస్తుంది. అందుకే వెంటనే రిపేర్ చేపిస్తా. ఒక్క గడియారం పెట్టి నిన్ను అంటగట్టారు అని లక్ష్మిని దెప్పి పొడవడానికి నాకున్న ఆయుధం ఈ గడియారం ఒకటే. గడికొకసారి చూసే అలవాటు సచ్చింది. మళ్ళీ ఆగింది పరీక్ష పెట్టినట్లు. ఎంత ఊపినా కదలడం లేదు. గేందో గియాలా గిట్లయితాంది. లక్ష్మి అలిగిందా? ఇప్పటికే సెత్తరు గుంజేసి సుప్రభాతం మొదలు పెట్టాలి కదా. పొద్దాకా పడుకునేదానికి మీ అయ్య ఆస్తులేమీ కూడబెట్టలేదు అని మంచం పక్కకి కూడా రావట్లేదు. రెండు మూడు సార్ల తలుపు దడేల్ దడేల్మని సప్పుడు చెయ్యాలి కావాలని. ఉద్యోగం గాని ఊడిందా? ఆఫీసోళ్ళు రావద్దని చెప్పారా ఏంది? వెటకారానికి ఏమీ తక్కువ లేదు.
నీకేం మహారాజులా పడుకుంటావు. ఇంటి పనులన్నీ చేసి చేసి నేను సచ్చిపోతున్నా. ఇద్దరు మగ పోరుగండ్లను నా ముఖాన కొట్టి హాయిగా పడుకున్నావు. కనీసం ఒక ఆడపిల్ల అయితే మంచిగుండు, నా చేతి కింద ఉండేది. చిన్నదో పెద్దదో పనిచేసి పెట్టేది. నా బతుకు ఇట్లాగే సాకిరి చేత్తూ పోతుంది. నాన్ స్టాప్గా వాగుట్లో ఫస్టు. అన్ని సమస్యలకు నేనే కారణం అని ఆమె నిందవేయని రోజు లేదు. కొంపదీసి అలిగిందా ఏమి? ఒక్కసారి అలిగిందంటే వంద మంది చెప్పినా వినదు. గియాల డబ్బా కడుగుతుందో లేదో, ఎండుడే కావచ్చు. పోనీ ఏదో ఒకటి అరవాలి కదా. ఏందో గియాల ఇట్లయితాంది. ఆటో సప్పుడు అయితలేదు. మల్లేష్ మళ్ళా తప్పించిండా? ఎన్నడూ చక్కగా రాడు. లేటుగా వచ్చి దూరం నుంచే హార్న్ కొట్టుకుంటూ హడావిడి చేసేస్తాడు. ఇంటి ముందు హార్న్ కొడుతూనే ఉంటాడు. పిల్లలు కూడా తొందరగా తినరు, తయారు కారు. మల్లేష్ రాకుంటే నేనే పిల్లల్ని స్కూల్లో దింపాలి. స్కూలుకు వెళ్ళి ఆఫీసుకు వెళ్తే చాలా లేటు అవుతుంది. ఎట్లా? ఎన్నిసార్లు చెప్పినా మల్లేష్ మారడు. ఆటో సప్పుడు అయితలేదు. నాకు సుకూన్ అయితలేదు. గేందో గియాల గిట్లయితుంది. రోడ్డు శ్మశానంలా ఉంది. ఏదైనా బంద్ లేదుగా. తెలంగాణ వచ్చినాక బంద్లు బంద్ అయినాయి. మరి పెద్దోళ్ళు ఎవరైనా పోయినారా? సెంటరోళ్ళు సెలవు చెప్పిండ్రా? ఎవరు సెలవు ఇచ్చినా మా ఆఫీస్ బంద్ పెట్టరు. బయట నుంచి తాళం వేసి మరీ నడిపిస్తారు. సిగ్నల్ దగ్గర ఎవ్వరూ లేరు. బండి ఆపితే చాలు హిజ్రాగాళ్ళ గుంపు చుట్టుముట్టేది. వీళ్ళ కోసమే పది రూపాయల నోట్లు పైజోబులో పెట్టుకునేది. బిచ్చపోళ్లను కసురుకోవచ్చు గాని వీళ్ళ జోలికి పోతే అంతే, రచ్చ రచ్చ చేస్తారు. గియాల మాత్రం ఎవ్వరూ లేరు. ఆపుడు లేదు, సిగ్నల్ లేవు, గాల్లో తేలిపోతున్నట్లు ఉంది. గియాల గమ్మత్ గమ్మత్ అయితంది ఎందుకో. సారేంది సైలెంట్గా ఉన్నాడు? ఏదో ఒకటి అరవాలిగా. గమ్మున కూర్చున్నాడు. ఇంటి దాని మీద కోపం అంతా ఆఫీసులో కుమ్మరించేయాలి కదా. రోజు ఇంటిలో లొల్లి అవుతుంది కావచ్చు. ఆ మంట అంతా ఎదురుగా ఎవరు వస్తే వాళ్లను భరతం పడతాడు. అకౌంటెంట్ ఆనంద్ అయితే సార్ పిలుస్తున్నాడు అంటే చాలు తడుపుకుంటాడు. అయినా ఇంత కోపం ఉన్నోడిని మేనేజర్ ఎట్లా చేస్తారో, ఇప్పుడు సప్పుడు చేస్తలేడు అని సంతోషంగా ఉన్నా తుఫాన్ ఎప్పుడు ఉరిమి పడుద్దో అని భయంగా ఉంది. ఇలా బాగా సైలెంట్గా ఉన్న భయమే. ఏదో ఒక మాట అంటే టీ తాగి మా పని మేం చేసుకుంటాం కదా, ఇంత సైలెంట్ అవసరమా? ఈసారి గిట్ల సైలెంట్ ఉండుడు ఎప్పుడూ చూడలే, గియాలా గిట్లయితంది ఏంది?
మొబైల్ మోగుతా లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఆఫీస్లో అడుగు పెట్టంగానే లక్ష్మి ఫోన్ చేస్తుంది. పోయేటప్పుడు చెప్పుడు మర్చిపోయినా, వచ్చేటప్పుడు సర్ఫ్ తీసుకురా అని, ఉప్పు తీసుకురా, పప్పు తీసుకురా, అదేదో ఇంట్లో ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా అంటే, నీ లెక్క నాకు ఖాళీ ఎక్కడిది, ఒక్క పనా అని నసుగుతుంది. ఆఫీస్కు వచ్చి గంటసేపు అయినా ఫోన్ మోగలేదు. ఫోన్ వచ్చినా బాధే, రాకున్నా బాధే. అలసిపోయి తినకుండా పడుకుందో అని పానం పీకుతాది. అశోక్ కూడా మధ్య మధ్యలో ఫోన్ చేస్తాడు. ఆఫీస్లో ఎవరో ఒకరు ఫోన్ చేసి క్యాంటీన్కు రమ్మంటారు. టీ తాగుతూ మాట్లాడితే అరగంట ఓడుస్తుంది. స్టేట్ ముచ్చట్లు, సెంట్రల్ ముచ్చట్లు, మేమే సమస్యలు తీరుస్తున్నట్లు మాట్లాడుతాం. అందరూ మర్చిపోయిర్రా అని అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడితేనే ఆఫీస్లో ఐదు అవుతుంది, లేకుంటే టైం కదలనే కదలదు. మధ్య మధ్య క్రెడిట్ కార్డు తీసుకోమని, లోన్ తీసుకోమని ఫోన్లు విసుగు వస్తుంది. కానీ వాళ్ళది కూడా ఉద్యోగమే కదా అని ఊరుకుండడం. మూడు టీలు ఆరు ఫోన్లతో ఆఫీసు గడిచిపోతుంది. గియాల ఒక్క ఫోన్ కూడా రావట్లేదు. ఎందుకో గేందో ఇయాల ఇట్లయితంది. శబ్దాలు లేకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ నిశ్శబ్దం భరించడం అంత ఈజీ కాదు. అది గంటల కొద్దీ సప్పుడు లేకుండా ఇంకా నరకం. సైలెంట్లు స్వర్గాలు చెప్పుకోవడానికే కానీ అనుభవించడం అంత సాధ్యం కాదు. రోజు అలవాటు పడ్డ సప్పుళ్ళు మాయం అయితే చిత్రంగా ఉంటది. మాటలు వినపడకున్నా కనీసం సప్పుళ్ళు అయినా ఉండాలి. మన పని మనం చేసుకోవచ్చు. బతుకు మొదలు అయ్యేది సప్పుడుతోనే, ఖతం అయ్యేది సప్పుడుతోనే. రాత్రి ఒకరు వెళ్ళేటప్పుడు తమతోని తామే మాట్లాడుకుంటూ పోతారు, తమకు తామే ధైర్యం చెప్పుకున్నట్లు. దయ్యాలు విని దగ్గరికి రావని. మనిషి నైజం చిత్రంగా ఉంటది. సప్పుడు లేకుంటే ఏం తోచదు. ఏందో గియాల ఒక్క సప్పుడు అయితలేదు. ఇంట్లో నుంచి కూడా సప్పుడు అయితలేదు. లక్ష్మి, లక్ష్మి, రమేష్, సురేష్ అందరూ ఏమయ్యార్రా? ఒక్కడు సప్పుడు చెయ్యరేంది? పండగకు బట్టలు కుట్టియలేదని దీక్ష చేస్తారా ఏంది? లక్ష్మి గిన్నెల సప్పుడు వినబడతలేదు. పిల్లలు ఎప్పుడు కొట్టుకుంటూ ఇసిరేసుకుంటా లొల్లి చేసేటోళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఒక్కసారిగా మంచోళ్ళు అయ్యర్రా. ఎంత పిలిచినా లక్ష్మి సప్పుడు చేత్తలేదు. గేందో గియాల గిట్లయితంది.
కళ్ళు కుట్టేసినట్లు ఏం కనపడటం లేదు నాకు. ఆకాశంలో మేఘాలు ఉండాలి కదా, ఎప్పుడో ఒకసారి చందమామ కనపడాలి కదా. పోనీ నీలి రంగులో పెద్ద పరదా కప్పినట్లు కూడా లేదాయే. కాళ్ళు కట్టేసినట్లు జరంత కూడా అటో ఇటో ఎగమాటం కావట్లేదు. అరే, చేతులు కూడా తిమ్మిర్లు పట్టినట్లు స్పర్శ లేదు. గియాలేంది గిట్లయితంది ఎందుకో? ఏదో చెయ్యి కాదు కాదు, వేరు మొక్కలా ఉంది. నా వైపే వస్తోంది, ఏమో చెబుతోంది. ఆర్ఐపి. కొంచెం గట్టిగా R I P, rest in peace. ఏందమ్మా ఇంగ్లీష్లో చెప్తున్నావు, జర తెలుగులో ఏడవరాదు, నాకు అర్థమై సావట్లేదు. ధన్యవాదాలు. మీరింతవరకు దాసరి మోహన్ గారు రచించిన గియాల గిట్ల అయితంది అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలపండి. మరిన్ని మంచి కథల కోసం ఇప్పుడే రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.